People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వక్ఫ్ సవరణ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం. ముప్పై వేల మంది మహిళలు ఎక్కడ పవన్? కేఏ పాల్. ట్రంప్ సుంకాల నిర్ణయంపై చైనా తీవ్ర వ్యతిరేకత. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై అధ్యయనం జరిపిన సంయుక్త పార్లమెంటరీ కమిటీ రూపొందించిన నివేదికకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో రెండో దఫా బడ్జెట్ సమావేశాల్లో ఈ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టి చర్చించేందుకు మార్గం సుగమమైంది. కాగా, వక్ఫ్ బిల్లుపై ఏర్పడిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ తన నివేదికను ఈ నెల పదమూడున పార్లమెంటులో ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. లోక్సభలో జేపీసీకి చైర్మన్గా వ్యవహరించిన జగదాంబికా పాల్, రాజ్యసభలో జేపీసీ సభ్యురాలు మేధా విశ్రామ్ కులకర్ణి నివేదికను ప్రవేశపెట్టారు. అయితే జేపీసీలో భాగంగా ఉన్న ప్రతిపక్ష సభ్యులు వ్యక్తం చేసిన భిన్నాభిప్రాయాలను ఈ నివేదిక నుంచి తొలగించారని విపక్ష సభ్యులు ఆరోపించారు. నివేదికను లోక్సభలో ప్రవేశపెడుతున్నప్పుడు ప్రతిపక్ష ఎంపీలు వాకౌట్ చేసి నిరసన తెలిపారు. అయితే భిన్నాభిప్రాయాలను నివేదికలో చేర్చడానికి తమకేమీ అభ్యంతరం లేదని లోక్సభ స్పీకర్కు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. జేపీసీ నివేదికను ఉపసంహరించుకోవాలని రాజ్యసభలో విపక్ష ఎంపీలు నినాదం చేశారు. ఇది ఫేక్ నివేదిక అని, మెజారిటీ సభ్యుల ఆలోచనలనే నివేదికలో పొందుపరచడం అప్రజాస్వామికమని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. కాగా, నివేదికలోని కొన్ని భాగాలకు తొలగించే అధికారం కమిటీ చైర్మన్కు ఉంటుందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు పేర్కొన్నారు. ఇక విపక్ష పార్టీలకు చెందిన ఎంపీలు నిరసన మధ్యే ఈ బిల్లుకు ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. ఈ నేపథ్యంలోనే గతవారం ఈ బిల్లుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం లభించినట్లు సంబంధిత వర్గాలు తాజాగా వెల్లడించాయి. మార్చి పదిన ప్రారంభం కానున్న రెండో దఫా బడ్జెట్ సమావేశాల్లో వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్ క్రమబద్ధీకరించేందుకు ఉద్దేశించిన బిల్లును ప్రవేశపెట్టేందుకు మార్గం సుగమమైంది.
ప్రజాశాంతి పార్టీ నాయకుడు K A Paul Andhra Pradesh deputy C M Pawan కళ్యాణ్ను imitate చేస్తూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ జగన్పై పవన్ కళ్యాణ్ యాభై రూపాయల మందు నూట యాభై రూపాయలకు అమ్ముతున్నామని ఆరోపించారు. కానీ ఇప్పుడు మీరు కల్తీ మందును వాళ్లకంటే అధిక రేట్లకు విక్రయిస్తున్నారు అని విమర్శించారు. అలాగే ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు. మా ప్రభుత్వం వచ్చాక వారిని తీసుకువస్తామని పవన్ చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ విషయం గురించి మాట్లాడటం మానేశారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజా సుంకాల నిర్ణయంపై చైనా తీవ్రంగా స్పందించింది. ఫెంటనిల్ అంశాన్ని ఉపయోగించి అమెరికా ఒత్తిడి తీసుకురావడమే కాకుండా బ్లాక్మెయిల్ చేస్తోందని చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి లిన్ జియాంగ్ విమర్శించారు. ఫెంటనిల్ సరఫరా విషయంలో చైనా ఉద్దేశపూర్వకంగా అమెరికాకు నష్టం కలిగించేందుకు ప్రయత్నిస్తోందని అమెరికా ఆరోపించింది. అదనంగా పది శాతం సుంకాలు విధిస్తానని ట్రంప్ హెచ్చరించడంతో చైనా ప్రతీకారం తప్పదని పేర్కొంది. చైనా కామర్స్ మినిస్ట్రీ కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ తాము కఠినమైన మాదక ద్రవ్య నియంత్రణ విధానాలు అమలు చేస్తున్నామని తెలిపింది. మరోవైపు ట్రంప్ మార్చి నాలుగు నుంచి మెక్సికో, కెనడా దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాలు అమలు చేయనున్నట్లు ప్రకటించారు. చైనా ఉత్పత్తులపై ఇప్పటికే విధించిన పది శాతం సుంకాలతో పాటు మరిన్ని నిర్ణయాలు త్వరలో ప్రకటించనున్నట్లు తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.